Venkatagiri నియోజకవర్గ ప్రజలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి మహిళలకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మహాశివరాత్రిని శుభాకాంక్షలతో వెంకటగిరి నియోజక ప్రజలందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడి కూటమి కలిపి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కలలకు రెక్కలు అనే పథకాన్ని తీసుకుని ముందడుగులు వేస్తూ ఉన్నారు. ఈ కలలకు రెక్కలు అనే పథకం కింద మనకు ఇంటర్మీడియట్ చదివిన ప్రతి అక్క చెల్లెళ్లకు, ఎందుకంటే ఇంటర్మీడియట్ చదివిన ప్రతి అక్క చెల్లెళ్ళు నిరుద్యోగంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఈ ఇంటర్మీడియట్ చదివిన ప్రతి అక్క చెల్లెళ్ళు కూడాను వాళ్ళు నెక్స్ట్ లెవెల్ వృత్తిరీత్యా కోర్సులని అభ్యసించి వాళ్ళ వృత్తిరీత్యా కోర్సుల ద్వారా స్వయం ఉపాధి కానీ పరోక్ష ప్రత్యేక ఉపాధులు పొంది వాళ్ళు స్వతంత్రంగా బతకాలని, స్వతంత్రంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే దృక్పథంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ కలలు కొరకు రెక్కలు, కలలకు రెక్కలు అనే ఒక పథకాన్ని తీసుకొని వచ్చి ఇంటర్మీడియట్ చదివిన ప్రతి అక్క చెల్లెళ్ళు కూడా ఈ పథకం కింద ఎలిజిబిలిటీ ఉంటుంది. వీరు వెంటనే కలలకు రెక్కలు అనే వెబ్సైట్ ద్వారా ఈ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకొని దీన్ని తీసుకుని వెళ్ళి రేపు రాబోయే 2024 జూన్ తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం రాగానే ఈ సర్టిఫికేట్ని నోటిఫై చేసిన బ్యాంకుల ద్వారా వెళ్ళి రుణ సహాయాన్ని పొందవచ్చు. ఇలా రుణ సహాయం పొంది వీళ్ళు నేను చెప్పినట్టు ఈ వృత్తిరీత్యా కోర్సులు, పారామెడికల్ కోర్సులు కావచ్చు, అలాగే హోమ్ సైన్స్ కోర్సెస్ కావచ్చు, అలాగే అనేక రకమైన ఆక్యుపేషనల్ కోర్సెస్ వాళ్ళు అభ్యసించి వాళ్ళు స్వయం ఉపాధిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ కోర్సు పూర్తి అయ్యేంత వరకు దీనికి సంబంధించిన వడ్డీ భారాన్ని అంతా కూడాను ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి భుజాల మీద వేసుకొని వీళ్ళకి మంచి భరోసా ఇవ్వడానికి ఈ కలలకు రెక్కలు అనే పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు. అందువల్ల మరోసారి ఈ kalalakurekkalu.com అనే వెబ్సైట్ ద్వారా మనం ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే 9692612 92612 అనే ఫోన్ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే ఆటోమేటిక్గా దాని వివరాలన్నీ కూడా మనకు అందుబాటులోకి వస్తాయి. వీటి ద్వారా మనము ఈ బృహత్తరమైన అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రతి మహిళ కూడా స్వతంత్రంగా బతకాలనే నినాదంతో ముందడుగులు వేస్తున్న తెలుగుదేశం జనసేన పార్టీని ప్రతి అక్క చెల్లెలు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇట్లు మీ డాక్టర్ మస్తాన్ యాదవ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, వెంకటగిరి నియోజకవర్గం.